మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యంపై కీలక అప్డేట్ ఇచ్చింది ఏషియన్ ఆసుపత్రి. 2 రోజుల కిందట కొడాలి నానికి బైపాస్ సర్జరీ జరిగిన సంగతి తెలిసిందే. 8 గంటల పాటు శ్రమించిన వైద్యుల బృందం బైపాస్ సర్జరీ చేసింది. ప్రస్తుతం నాని ఆరోగ్యం నిలకడగా ఉంది. అయితే ఆయన విషయంలో కీలక సూచనలు చేశారు వైద్యులు. దీనికి కుటుంబ సభ్యులు సైతం సమ్మతించారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. అక్కడ వైద్యులతో మాట్లాడి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత నెల 27న అస్వస్థతకు గురయ్యారు కొడాలి నాని. వెనువెంటనే కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షల అనంతరం గుండెపోటు అని తేలింది. మరోవైపు కిడ్నీ సమస్యలు సైతం బయటపడడంతో ముంబైలోని ఏషియన్ ఆసుపత్రికి తరలించాల్సి వచ్చింది. వాస్తవానికి కొడాలి నాని ఆరోగ్యంపై రకరకాల ప్రచారం అప్పట్లో నడిచేది. కానీ ఎన్నికల్లో ఆయన ఓడిపోయిన తర్వాత తీవ్ర అనారోగ్యం బాధపెట్టినట్లు ప్రచారం జరిగింది. అయితే గత నెల 27న ఇంట్లో ఉన్న కొడాలి నాని ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఇంట్లో అతడు కుప్పకూలిపోవడంతో ఆందోళనకు గురయ్యారు కుటుంబ సభ్యులు. వెనువెంటనే హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నానికి వైద్య పరీక్షలు చేయించాక 3 కవాటాలు మూసుకుపోయినట్లు గుర్తించారు. స్టంట్స్ వేసేందుకు సిద్ధపడ్డారు. అయితే ఇంతలోనే కిడ్నీ సంబంధిత సమస్యలు బయటపడ్డాయి. వెనువెంటనే అక్కడ వైద్యుల సూచన మేరకు ముంబైలోని ఏషియన్ ఆసుపత్రికి తరలించాల్సి వచ్చింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో కొడాలి నానిని తరలించారు. ఈ నెల 2న కొడాలి నానికి బైపాస్ సర్జరీ చేశారు. ప్రముఖ గుండె వైద్య నిపుణుడు రమాకాంత్ పాండా నేతృత్వంలోని వైద్యుల బృందం నానికి ఆపరేషన్ చేసింది. 8 గంటల పాటు శ్రమించి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ విజయవంతం కావడంతో కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నాయి. అయితే కొడాలి నాని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ ఇప్పుడే కాదని తెలుస్తోంది. మరో నెల రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలని సూచించినట్లు సమాచారం. దీంతో కుటుంబ సభ్యులు సైతం కొడాలి నానిని అక్కడే ఉంచేందుకు సమ్మతించారట. ప్రస్తుతం నాని ఐసీయూలో ఉండి చికిత్స పొందుతున్నారు. కుటుంబ సభ్యులతో సైతం మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. నెల రోజుల పాటు అబ్జర్వేషన్ కొనసాగుతుందని, శరీర అవయవాల్లో వచ్చే మార్పులకు అనుగుణంగా వైద్యం అందించేందుకు ఆసుపత్రిలో ఉంచుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొడాలి నాని ఆరోగ్యంపై ఆందోళనతో గడిపాయి. అయితే బైపాస్ సర్జరీ విజయవంతం కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు నాని ఆరోగ్య పరిస్థితులను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. 1-2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి సైతం కొడాలి నానిని పరామర్శించే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మంది వైసీపీ కీలక నేతలు నాని కుటుంబ సభ్యులను పరామర్శించారు. నేరుగా ముంబై వెళ్లి కలుసుకున్నారు. నాని ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని జగన్మోహన్ రెడ్డికి వివరించారు.